Hi andi, welcome back to Niharika home vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అండి. ట్యూస్డే వెనస్డే టూ డేస్ కలిపిన వ్లాగ్ అండి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ వచ్చేసి మండే నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకున్నానండి. ఇది ట్యూస్డే మార్నింగ్ నుంచి వ్లాగ్ తీయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి రుబ్బానండి. మండే నైట్ వచ్చేసి మార్నింగ్ కల్లా మంచిగా పులిసింది. ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేయాలి. కిచెన్ అంతా నీట్గా ఉందండి. మండే నైట్ మంచిగా నీట్ చేసి పడుకున్నాను. రెగ్యులర్గా చేస్తాను, ఎప్పుడన్నా కొంచెం టైర్డ్నెస్గా ఉంటే చెయ్యను. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ కాంబినేషన్గా సాంబార్ చేస్తా సాంబార్ చేస్తున్నానండి. ఇక్కడ ఇడ్లీ సాంబార్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇడ్లీ సాంబార్ కాంబినేషన్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పిల్లలు లేవలేరండి, ఇంకా పడుకున్నారు. మా వారు కూడా ఇంకా లేవలేరు. నేను ఇక్కడ మార్నింగ్ లేసి పనులు చేయడం స్టార్ట్ చేశాను. అదేమంటారు, సాంబార్కి పప్పు కుక్కర్లో పెట్టేశానండి. చింతపండు కూడా నానబెట్టేశాను. ఇక్కడ ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ వేయడం స్టార్ట్ చేశాను. మా ఇంట్లో ఇడ్లీ అనేది ఒక టూ డేస్ తింటారండి, ఇంకా మిగతాది తినలేరు. ఇడ్లీ పిండి మిగులుతుంది కదండి, దాంతో కొంచెం దాంట్లో బియ్య పిండి వేసి పునుగులు లెక్క చేసిస్తాను. ఏమంటారు, ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇక్కడ సాంబార్ పప్పు ఉడికిపోయిందండి. సాంబార్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను, చూసేయండి. సాంబార్ ప్రాసెస్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం మళ్ళా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆయిల్ పోసుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు, కొంచెం మెంతులు కూడా వేస్తాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం ఇంగువ. ఈ పోపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, దీంట్లోనే నేను కారం, సాంబార్ పొడి కూడా వేస్తానండి. నాకు ఇలా వేస్తేనే నచ్చుతుంది.
కొంతమంది సాంబార్ మసలేటప్పుడు సాంబార్ పొడి వేస్తారు కదండి, నేనైతే పోపులోనే వేస్తాను. నాకు అలాగే నచ్చుతుంది ఫ్లేవర్ వచ్చేసి. సాంబారు మసలేటప్పుడు సాంబార్ పొడి వేయడం వల్ల ఎందుకో ఈవెన్గా కలవదేమో అనిపిస్తుందండి. అందుకే నేను పోపులోనే ఎక్కువ వేస్తాను. మర్చిపోతే అప్పుడు మధ్యలో యాడ్ చేస్తానండి, కానీ ఎక్కువ శాతం మాత్రం పోపులోనే యాడ్ చేస్తాను. పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి పప్పు, అది దీంట్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేశాను. మీకు చూపిస్తున్నానండి సాంబార్ పొడి పౌడర్ వచ్చేసి. ఇక్కడ పప్పు సాంబార్ వచ్చేసి మసులుతుందండి. మరొక సైడు ఇడ్లీ కూడా అయిపోయిందండి. నేను మరొక సైడు ఇడ్లీ కూడా అయిపోయిందండి. నేను చేసిన ఇడ్లీ మా ఇంట్లో అందరికీ ఇష్టంగా తింటారండి. బయటది ఏమంటారు, బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇడ్లీ తినమంటే తినరండి. కాకపోతే ఇంట్లో నేను చేసింది ఖచ్చితంగా తింటారండి ఇష్టంగా. ఇక్కడ ఇడ్లీ అన్నీ హాట్ బాక్స్లో వేస్తున్నానండి. ఇంకొక వాయి పెట్టాలండి, అందుకే వేరే దాంట్లో తీసుకు వేరే దాంట్లో తీసి పెడుతున్నాను ఇడ్లీ వచ్చేసి. మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు, షేర్ చేస్తున్నారండి, thanks. కానీ కామెంట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఏమంటారు లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు వచ్చేసి. మరొక వాయి కూడా పెట్టేశానండి. ఇక్కడ సాంబార్ కూడా మంచిగా మసులుతుంది. దాంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం అండి, కరివేపాకు ఫ్లేవర్ కంటే. కొత్తిమీర ఉంటే మాత్రం ఖచ్చితంగా యూస్ చేసుకుంటాను ప్రతి కర్రీలోనూ. ఇక్కడ మసులుతుందండి. ఒక్క టూ మినిట్స్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. బ్రేక్ఫాస్ట్ పిల్లలు లేసారండి, ఫ్రెష్ అవుతున్నారు, అంటే ఫ్రెష్ అవుతున్నారు. నేను వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ పెట్టేసేయాలి. పిల్లలకు హాలిడేస్ కదండి, అందుకే కొంచెం లేట్ లేస్తున్నారండి. వాళ్ళతోటే సరిపోతుంది మార్నింగ్ నుంచి నైట్ వరకు. అందుకే వ్లాగ్స్ కొంచెం లేట్గా పెడుతున్నానండి. మార్నింగ్ వరకే తీసానండి, ఇంకా నేను మధ్యాహ్నం ఏం షూట్ చేయలేదండి. ఉట్టి రైస్ ఒకటి పెట్టేశాను, సాంబార్ చేశాను కదా మార్నింగ్, ఇంకా ఏం షూట్ చేయలేదు. పిల్లలు బొమ్మలు చూసుకుంటూ నా ఫోన్ తీసుకున్నారు, అందుకే నాకు ఇంకా వీడియో తీయడానికి ఛాన్స్ లేకుండే. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. పిల్లలకు Snacks కావాలన్నారు, అందుకే కొంచెం ఫ్రోజన్ ఉంటాయి కదండి ఫ్రెంచ్ ఫ్రైస్, అవి ఎయిర్ ఫ్రైలో పెట్టి ఇస్తున్నాను. మరొక సైడు నేను చాయ్ కూడా పెట్టేసుకుంటున్నాను.
ఈరోజు వచ్చేసి వాటర్ ప్యూరిఫైర్ది కాయిల్ మార్పించామండి. మీకు అదే చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం వాటర్ చేంజ్ అయ్యాయండి, చేంజ్ అవుతాయి మనకు తెలిసిపోతుందండి. ఈరోజు మధ్యాహ్నం వచ్చి కాయిల్ మార్చి వెళ్ళారండి వాళ్ళు. water purifier వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. ఇక్కడ నా చాయ్ కూడా అయిపోయిందండి. మా పిల్లలు ఎప్పుడవుతుందని వెయిట్ చేస్తున్నారు. ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసి ఆలు అండి, ఫ్రోజన్ ఉంటాయి కదండి. ఇదైతే ఫ్రెండ్ ఏమంటారు హెయిర్ ఎయిర్ ఫ్రైయర్ చాలా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి, మీ పిల్లలకు చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఆయిల్ పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేదానికంటే ఇది బెస్ట్ కదండి. చూడండి మా పిల్లలు నా వెనకనే ఉన్నారండి, అయిందా అమ్మా అయిందా అమ్మా అని. పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకు అంటే టైంపాస్ కాక ఏదో అడుగుతూ ఉంటారండి, Snacks చేయమ్మా Snacks చేయమ్మా అని. నేను ఒక చెవికి కమ్మ పెట్టుకోలేదండి. మీరు ఎవరైనా అబ్జర్వ్ చేశారా అండి? అబ్జర్వ్ చేస్తే నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఒక చెవి ఏమైందంటే కొంచెం దురద పెడుతుందండి, ఎందుకు అందుకే తీసి పక్కన పెట్టాను. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయిందండి. ఇది మీకు చూపించాను కదండి, ఇది దీనికోసమే సపరేట్గా కొన్నానండి. ఇది సి సిలికాన్ది బౌల్ వచ్చేసి మీషోలో కొన్నానండి. అంటే ఎయిర్ ఫ్రైయర్ ఏమంటారు, ఎయిర్ ఫ్రైయర్ బౌలు వచ్చేసి మనం తోమడానికి వాష్ చేయడానికి వీలు లేదండి, టిష్యూ పేపర్ తోటి తుడుచుకోవాలి. నాకు ఎందుకో అలా నచ్చట్లేదండి, అందుకే నేను దానికోసం సపరేట్గా ఈ సిలికాన్ బౌల్ వచ్చేసి కొన్నానండి. ఇది మనము యూస్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పక్కన పెట్టుకోవచ్చు. పిల్లలకి ఇచ్చేసానండి Snacks వచ్చేసి తిన్ వాళ్ళకు ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఏం షూట్ చేయలేదు. ఇది వచ్చేసి మళ్ళీ నైట్ అండి. నైట్ డిన్నర్కి నేను చపాతీ ఎగ్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. చపాతీ పిండి తడిపేటప్పుడు దాంట్లో కొంచెం గోధుమ పిండి, కొంచెం జొన్న పిండి యాడ్ చేసుకొని చపాతీ చేశానండి. చాలా బాగా వచ్చాయండి టేస్టీగా. మనకు జొన్న రొట్టెలు చేయడానికి అంత రావు కదండి, అప్పుడు సారీ రాని వాళ్ళు ఇలా చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక చిట్కా అనుకోండి. మనకు జొన్న ఫ్లేవరు తెలియదండి, చపాతీ లెక్కనే ఉంటుంది. చాలామందికి రావండి జొన్న రొట్టెలు, మెయిన్ సిటీలో ఉండే వాళ్ళకైతే అసలుకే రావండి. ఇలా వాళ్ళు కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎగ్ కర్రీ ప్రాసెస్ మీకు ఏం చూపించలేదండి, యాజ్ it ఈస్గా మామూలుగా నార్మల్గానే చేశానండి. కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం సాజీరా, ఆనియన్స్ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ధనియాల పొడి, అంతేనండి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఎగ్గు కొట్టి పోసానండి. నార్మల్గానే చేశాను.
మార్నింగ్ చేశాను కదండి సాంబార్, దాని కాంబినేషన్గా ఎగ్ ఫ్రై చాలా బాగుంటుందండి. నేను మా వారు చపాతీ తింటాము. పిల్లలకు వచ్చేసి రైస్ ఉందండి, మార్నింగ్ పెట్టిన రైస్ ఉంది. అలా ట్యూస్డే నైట్ వరకు అలా గడిచిపోయిందండి. నార్మల్ ఎగ్ కర్రీ అండి, అందుకే మీకు ఏం షూట్ చేయలేదు. పిల్లలకు హాలిడేస్ కదండి, మీరందరూ ఊర్లలోకి అంటే కొంతమందికి విలేజెస్ ఉంటాయి కదండి, నాకైతే ఏం ఊర్లు లేవండి, అంతా సిటీయే మాది. కాబట్టి నాకు ఊరు వాతావరణం పెద్దగా తెలియదు. మీరందరూ ఊర్లలోకి వెళ్ళారా అండి? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము కూడా ఎక్కడికన్నా టూర్కి వెళ్దాం అనుకుంటున్నామండి, ప్లాన్ చేస్తున్నాము. వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను, షూట్ చేసి కూడా వ్లాగ్స్ పెడుతూ ఉంటానండి. చూస్తూ ఉండండి మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ముందు ముందు వ్లాగ్స్లో మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు రోజు నేను పెట్టే వ్లాగ్స్ ఫాలో కావండి. ఇక్కడ చపాతీ ఏమంటారు ఎగ్ కర్రీ కలిపి మూత పెట్టేసి ఇక్కడ చపాతీ చేయడం స్టార్ట్ చేశాను. మీరందరూ నేను చేసే ప్రాసెస్ లెక్కనే చేస్తారండి? అంటే ఫస్ట్ కొంచెం తాల్చి మధ్యలో ఆయిల్ పెట్టి సమోసాలాగా సమోసాలాగా ఫోల్డ్ చేసి తర్వాత చపాతీ చేస్తారా, లేకుంటే నార్మల్గా చేస్తారా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తా ఇలా చేస్తానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చపాతీ అనేది సాఫ్ట్గా మంచి పొరలు పొరలుగా వస్తుందండి. మనకు నెక్స్ట్ డే అయినా కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది చపాతీ వచ్చేసి. ఏం లేదండి, కొంచెం చపాతీ కొంచెం తాల్చి మధ్యలో ఆయిల్ పెట్టి ఫోల్డ్ చేయాలండి. సమోసాల సమోసా షేప్లో చేసుకొని తర్వాత చపాతీ చేయాలండి. చాలా బాగుంటుంది చపాతీ వచ్చేసి, అంటే మంచిగా పొరలు పొరలుగా ఉంటుంది. ఇక్కడ తాల్చడం అయిపోయిందండి, కాలుస్తున్నాను. మరొక సైడ్ కూడా ఆనియన్ ఫ్రై అయిపోయిందండి, దాంట్లో ఎగ్ కొట్టిపోసాను. చపాతీ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మంచిగా మెత్తగా ఉంటుందండి. చూడండి, ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, వెనస్డే మార్నింగ్. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీ హాలిడేస్ అన్నీ ఎలా గడుస్తున్నాయో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే పిల్లలతోటి వాళ్ళ కొట్లాడుకుంటారు, పిల్లలతోటే త్రీ డేస్ గడిచిపోయిందండి సమ్మర్ హాలిడేస్ వచ్చేసి. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తోని మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ ఏం చేశానంటే ఇదిగోండి పోహా చేశాను. దొడ్డుది ఉంటుంది కదండి, దాంతో పోహా చేశానండి.
పోహ ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది కదండి. కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, మన కారం తగ్గట్టు కరివేపాకు, మీకు నచ్చితే పల్లీలు యాడ్ చేసుకోండి. నేను వేయడం మర్చిపోయాను. పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, తర్వాత నానబెట్టుకొని నానబెట్టుకున్న అటుకులు, కొంచెం సాల్ట్, అంతేనండి. ఇక్కడ మందార ప్లాంట్కి రెండు మొగ్గలు వచ్చాయండి. బయట మొగ్గు కూడా పెట్టేశాను, పిల్లలకి ఇచ్చేసానండి. బ్రేక్ఫాస్ట్ పోహా చేశాను కదా. ఇప్పుడు ఇంట్లో వరకు చిన్నగా స్టార్ట్ చేసుకోవాలి. ఇంట్లో ఎంతవరకు పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదండి, ఇల్లంతా ఏమంటారు నీట్గా అనిపించట్లేదండి. ఎంత సదిరినా పిల్లలు అంగడంగడి చేసేస్తున్నారు. ఇక్కడ మధ్యాహ్నం అయిందండి, రైస్ పెట్టేశాను. ఈరోజు నేను వంట ఏం చేశానంటే మెంతికూర పప్పు చేశానండి. మీకు చాలాసార్లు చూపించాను. మెంతికూర పప్పు మిల్ మేకర్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. నేను మిల్ మేకర్ ఫ్రై ఏం చూపించలేదు, మీకు కావాలంటే చెప్పండి, నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీకు వ్లాగ్ తీసి పెడతాను. మా ఇంట్లో అందరికీ నచ్చుతుందండి మిల్ మేకర్, నాకు మాత్రం అంతగా నచ్చదు, నేను ఎక్కువగా తినను. మా వారికి అయితే చాలా ఇష్టం అండి మిల్ మేకర్తో చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. తను వచ్చేసి పప్పు కడిగి పెట్టేశానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం మెంతి కూర మెంతి కూర ఇదిగోండి, కొంచెం మిల్ మేకర్ వేడి నీళ్ళల్లో నానబెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి మెంతి కూర పప్పులో కొంచెం మెంతం కూర, కారం, పసుపు, ఆయిల్, ఆనియన్, ఒక టమాటా అన్నీ కట్ చేసి విజిల్ పెట్టేశానండి. అంతే. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అంతవరకే తీశాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు చూస్తూ ఉండండి Niharika Home vlogs. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటానండి మళ్ళీ. Bye, have a nice day.